samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 430వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు. ఈ యొక్క రహస్యాలు తెలుసుకోవడం ద్వారా మనకు అనేటువంటి మన జీవితంలో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవడం ద్వారా ఏ విధంగా మన జీవితం సుఖమయంగా, శాంతిమయంగా, ఆనందమయంగా, ఆరోగ్యంగా తయారవుతుందో మనం అర్థం చేసుకున్నామండి. ప్రతి ఎపిసోడ్ ప్రారంభంలో మనం ధార్మికము, ఆధ్యాత్మిక అనే విషయాలు తెలుసుకుంటున్నామండి. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని విచ్చేసిన, చూస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి సోదర సోదరి మనందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. సో ముందుగా మనము ఆ ధార్మికము, ఆధ్యాత్మికమైన విషయంపై మరొక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నానండి. భక్తి మార్గము ధార్మికము, జ్ఞాన మార్గము ఆధ్యాత్మికం. ఇది అర్థం చేసుకోండి. జ్ఞాన మార్గము అంటే కేవలం బుద్ధి ద్వారా గ్రహించవలసిన జ్ఞానానికి సంబంధించిన విషయం. భక్తి అంటే నేను దేహము అనేటువంటి ఈ యొక్క ఏమంటారు, ఈ యొక్క దేహ భ్రాంతి. అంటే నేను దేహం అనేది కాదు కదా, అసత్యము, అసత్యమైనటువంటి విధానములో, అంధవిశ్వాసములో బుద్ధినేత్రాన్ని తెరవకుండా ఏదైతే అత్యధిక సంఖ్యలోని మనుషులు నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో అదే మార్గంలో ప్రయాణించడం అన్నమాట భక్తి మార్గం. భక్తి మార్గంలో మన సంస్కారాలను ఒక్కసారి మనం అర్థం చేసుకోగలిగితే భక్తిలో కూడా భగవంతుని మనం ఏం చేస్తామండి, మనము ఫలానా కోరికలు తీర్చండి అని అడుగుతాం. ఫలానా కోరికలు, భౌతిక కోరికలు ఈ ఒక్క జన్మకి మాత్రమే పరిమితము కాబడేటువంటి కోరికలను తీర్చమని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం. అర్థమైందండి? ఫలానా మా అబ్బాయికి మెడికల్ సీట్ కావాలి, లేకపోతే మా అమ్మాయికి మంచి సంబంధం కుదరాలి, లేకపోతే ఒక ఇల్లు సమకూర్చుకోవాలి, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఇలాగా రకరకాల ఒకే ఒక్క జన్మకి సంబంధించినటువంటి కోరికలని ఆ విధంగా మనము నమ్ముకున్నటువంటి ఆ యొక్క దేవతా స్వరూపం ముందు మనము ఆ విధంగా కోరుకుంటూ ఉంటాం. అంటే భక్తిలో మనము ఎప్పుడు కూడా మనము అడుగుతూ ఉంటాం. అర్థమైందండి? ఎప్పుడు భగవంతుడిని ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అడుగుతూ ఉంటాం. ఈ అడిగే సంస్కారం అన్నమాట.
దీనికి భిన్నంగా జ్ఞాన మార్గంలో భగవంతుడే మనకి సలక్షణంగా, భగవంతుడు జ్ఞాన సాగరుడు అంటే మన జ్ఞాన స్వరూపంగా తయారు చేస్తాడు, శక్తి సాగరుడు అంటే శక్తి స్వరూపంగా తయారు చేస్తాడు, ఆనంద సాగరుడు అంటే ఆనంద స్వరూపంగా తయారు చేస్తాడు, శాంతి సాగరుడు అంటే శాంతి స్వరూపంగా తయారు చేస్తాడు. అర్థమైందండి? పవిత్రతా సాగరుడు అంటే ఆత్మని శుద్ధి చేస్తాడు. ఈ విధంగా దివ్య గుణాలు, దివ్య శక్తులతో మన ఆత్మని పరిపూర్ణంగా నింపుతాడనమాట భగవంతుడు. అందుకని అటువంటి స్థితిలో మనం ఇంకా భగవంతుడి దగ్గర అడగవలసిందంటూ ఏం లేదండి. ఎటువంటి స్థితికి చేరుకుంటామంటే, పొందవలసిందంటూ ఏదైనా ఉంటే నేను పొందాను, ఇంకా పొందవలసిందంటూ ఇంకా ఏమీ లేదు. దేనికోసం అయితే భక్తి మార్గంలో ఈ విధంగా పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, నోములు, వ్రతాలు చేస్తున్నామో, గుడులు, గోపురాలు, మందిరాలు, మసీదులు పెడుతున్నామో, తీర్థయాత్రలు చేస్తున్నామో, దానపుణ్యాలు చేస్తున్నామో, ఇవన్నీ కూడా దీని యొక్క అంతిమ లక్ష్యం ఏమిటంటే పరమాత్మ యొక్క సత్యమైన వారసత్వాన్ని పొందడం. మన ఆ యొక్క రూట్ క్లియర్గా అయిపోయినప్పుడు ఇంకా భగవంతుడిని నాకు శాంతి కావాలి, శక్తి కావాలి, అది కావాలి, ఇది కావాలి అడగము. మనకేంటంటే కేవలం ఒక జన్మకి మాత్రమే పరిమితము కాబడినటువంటి ఇంద్రియ సుఖ సాధనాలను సమకూర్చుకోవడానికి, లేక సుఖ సాధనాలు సమకూర్చుకోవడానికి అవసరమయ్యే ధనాన్ని సమకూర్చుకోవడానికి ఇటువంటి కోరికలు మనం కోరమండి. గుర్తుపెట్టుకున్న అవి సహజంగానే మన కర్మానుసారంగా మనకు వస్తాయి. మనం అత్యున్నతమైనటువంటి భగవంతుడు అత్యున్నతమైనటువంటి మనకేంటి ప్రాప్తులు మనకి ఇస్తున్నప్పుడు చిన్న చిన్న కోరికలు కోరం. ఈ కాలచక్రంలో సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అన్నటువంటి ఈ నాలుగు యుగాలతో కూడుకున్నటువంటి సృష్టి చక్రము, సృష్టి చక్రం యొక్క అధినేత భగవంతుడు, సృష్టికర్త భగవంతుడు. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవ చైవాహం అర్జున అన్నాడు కదా. నేనే ఈ సృష్టికి అధిపతిని, నేనే యొక్క సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞాతని అన్నప్పుడు వారి దగ్గర ఉన్న జ్ఞానం అంతా మనకి ఇచ్చేస్తాడు. మనకి ఇచ్చినప్పుడు మనకు తెలుస్తుంది ఈ జన్మ కూడా బాగుంటుంది, ఖచ్చితంగా మనకి ఏ ప్రాప్తి అయితే మనకి మన అర్హత ఉంటుందో దాని ప్రకారంగా ప్రాప్తుల అర్హత ప్రకారం మనం పొందుతాము. ప్రత్యేకంగా భగవంతుని ఇది కావాలి, అది కావాలి, హయ్యెస్ట్ ప్రాప్తి మనము దానికోసం మనం పురుషార్థం చేస్తాం. అర్థమైందండి? సో ఇది ధార్మికము ఆధ్యాత్మిక మధ్యలో ఉన్న భేదం ఏంటంటే, ఇక్కడ పరిపూర్ణంగా ఉంటాం కాబట్టి అందరికీ ఎవరికైనా ఎదురయ్యారనుకోండి, తోటి సోదరాత్మకి శాంతి ప్రదానం చేయాలి. ఎందుకంటే కాస్త అశాంతిగా ఉన్నట్టున్నాడు, టెన్షన్లో ఉన్నట్టున్నాడు, సమస్యల వలయంలో చిక్కుకున్నట్టున్నాడు, కొంచెం వీటితో మంచిగా మాట్లాడి ఆత్మీయతని, ఆ విధంగా ఆత్మిక ప్రేమని వాళ్ళని పంచుదాము, ఈ విధంగా పరమాత్మ యొక్క సత్యమైన పరిచయాన్ని వారికి ఇద్దాము, వారిలో కూడా వారి ఆత్మలో కూడా ఈ యొక్క దివ్య గుణాలు, దివ్యశక్తులు నింపేటువంటి ఈ రాజయోగ విధి విధానాన్ని మనం తెలియచేద్దాము, మన యొక్క రాజయోగ శిక్షణా కేంద్రాలకు ఆహ్వానిద్దాము, ఫలానా కార్యక్రమంలో ఆహ్వానిద్దాము, వారిని కూడా మన సమానంగా, మనం భగవంతుడి సమానంగా వారిని కూడా తండ్రి సమానంగా తయారు చేద్దాం. సో ఇచ్చే గుణం అలవాటు అవుతుందండి. ఇచ్చే గుణం పుచ్చుకునే గుణం గుర్తుందా?
భక్తి మార్గం పుచ్చుకునే గుణము, ఇది ఆధ్యాత్మిక మార్గం ఇచ్చే గుణము. ఇది అద్భుతమైనటువంటి యొక్క ముఖ్యమైనటువంటి భేదం అన్నమాట. మరొక భేదాన్ని మనం తదుపరి ఎపిసోడ్లో చర్చించుకుందాం. ఇప్పుడు మనము యక్ష ప్రశ్న. యక్ష ప్రశ్నలో గత ఎపిసోడ్లో 72వ యక్ష ప్రశ్న చర్చించుకున్నాము. అక్కడ ఏమన్నాము? కిం ధృతి అన్నాం. ధైర్యము, స్థైర్యము ఇవన్నీ చెప్పుకున్నాం. 18వ అధ్యాయంలో 33వ శ్లోకంలో సాత్విక ధృతి గురించి మనం చర్చించుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో కిం శీలం అన్నాడు. చరిత్ర నిర్మాణము చాలా ముఖ్యమైన విషయం అండి. శీలం అంటే కాదు, శీల నిర్మాణం అంటున్నారు, చరిత్ర నిర్మాణం అంటున్నారు. ఏది శీలం అంటే ఏది సద్గుణము అంటున్నాడు. శీల నిర్మాణం ఎక్కడి నుంచి అవుతుందంటే దివ్య గుణాల ద్వారా, దివ్య శక్తుల ద్వారా, పరమాత్మతో ఆ యొక్క మన యొక్క మనసు బుద్ధిని జోడించడం ద్వారా పరమాత్మ గుణాలు శక్తులు మనలో ప్రవహిస్తాయి అదనమాట. ఇప్పుడు ఏమన్నాడు యుధిష్ఠిరుడి సమాధానం విందాం. ఏమన్నాడండి? ఏది శీలం అంటే ఏమన్నాడు? ఏది సద్గుణం అంటే దయాశీలం అన్నాడు. దయ చూపించడమే శీలం అంట. దయ అంటే కరుణ, దయ కంపాషన్ అంటాం సార్, మెర్సీ కంపాషన్ అంటాం. ప్రతి ఒక్కరి మీద దయ చూపించండి, కరుణ చూపించండి అంటాడు. సో దయయే శీలం అన్నాడు. కరుణే నిజమైన సద్గుణము. కరుణ, మనం ఏదైనా తప్పు చేస్తే లేదా మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మనకి మన వైపు దయ చూపించాలి, మనకి హెల్ప్ చేయాలి, మనకి కరుణ ఇవ్వాలి అనుకుంటాం. కానీ మనము ఎదుటి వారికి ఇచ్చినప్పుడు మనకి అటువంటి గుణం మనలో రావాలి అంటున్నాడు. అప్పుడే ఈ యొక్క యుధిష్ఠిరుడి యొక్క సమాధానం మనం నిజంగా జీవితంలో అర్థం చేసుకుని ఆచరించినట్టు వాళ్ళు అవుతాం అనమాట. దీని భావార్థంలోకి వెళితే శీలం అంటే బయట చూపించే నడవడిక మాత్రమే కాదు. బయట మనం ఏదో చూపించి మంచిగా ఉన్నాడండి, నేను చాలా మంచివాడు, చరిత్ర ఉన్నవాడు, శీలం ఉన్నవాడు, క్యారెక్టర్ ఉన్నవాడు అంటే అది కాదంట. ఇతరుల పట్ల హృదయములో పుట్టే కరుణ, దయ, మృదుత్వము ఇవే నిజమైన శీల లక్షణాలు. తర్వాత ఇతరుల దుఃఖాన్ని అనుభూతి చెందడం, హింసాభావం లేకుండా ఉండడము, అహంకారము, కఠినత్వము లేని మనస్సు, ఇవన్నీ కలిసినప్పుడే వ్యక్తిని శీలవంతుడు అని అంటారు. చరిత్రవంతుడు, శీలవంతుడు, క్యారెక్టర్. అర్థమైందండి? ఏం చెప్పాడు? ఇతరుల దుఃఖాన్ని మనం మన దుఃఖంగా తీసుకుని వారి దుఃఖాన్ని తొలగించే పని చేయటం అనమాట. హింసాభావం లేకుండా ఉండడము, అహంకారము, కఠినత్వము లేని మనస్సు, ఇవన్నీ కలిసినప్పుడు ఈ వ్యక్తిని శీలవంతుడిగా అంటారు, శీలవంతుడు అంటారు. ఆధ్యాత్మిక దృష్టికోణంలో శీలం అనేది ఆత్మ యొక్క సహజ గుణము అంటున్నాడు. అర్థమైంది? ఆత్మ కుళ్ళిపోయిన ఆత్మ కాదండి. భగవంతుడు భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత అంటాడు 13వ అధ్యాయంలోని 3వ శ్లోకంలోని ఆఖరి పంక్తి. భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత అంటాడు. అందుకని ఆత్మ యొక్క స్వధర్మమే ఈ విధంగా సత్యమైనటువంటి శీలం అంటే హైయెస్ట్ లెవెల్ అనమాట, అది ఆ క్యారెక్టర్ అనమాట. అందుకని ఏమంటున్నాడు ఇక్కడ, శీలం అనేది ఆత్మ యొక్క సహజ గుణము, ఆత్మస్వరూపము, శాంతి, ప్రేమ, దయ, పవిత్రత అంటున్నాడు.
అర్థమైందండి? దేహభావంలోకి, దేహభావం అంటే దేహాభిమానము, నేను దేహం అనేటువంటి భ్రమ భ్రాంతిలోకి వెళ్ళినప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, జాగ్రత్తగా వినండి. దేహాభిమానంలోకి వెళ్ళినప్పుడు ఈ శీల గుణాలు మసకబారతాయి అన్నాడు. అంటే కనబడవు, ఉంటాయి కానీ మనకు కనబడవు, మన ఆచరణలోకి రావు. అది మసకబారటం అంటే ఏంటి? ఇప్పుడు నేను ఆచరిద్దాము, ఎవరి పట్ల దయ చూపిద్దాము, కరుణ చూపిద్దాము, జాలి చూపిద్దాము, సహాయం చేద్దామంటే అవి కనబడవంట. ఆ అహంకారంతో ఉంటాం. దేహాభిమానం అంటే అహంకారం, నేను చాలా గొప్పవాడిని, వీడికి నేనేంటి సాయం చేయటము, వీడు నాకంటే తక్కువ వాడు, చిన్నవాడు అని ఆ విధంగా వెళ్ళిపోతుంది. అందుకనే మసకబారతాయి అన్నాడు. ఆత్మభావంలో నిలిచినప్పుడు సహజంగానే దయ వెలుగుతుంది. సో దయ సహజంగానే పుడుతుంది. దయాసాగరుడి సంతానం, కరుణాసాగరుడి సంతానము, ప్రపంచంలో ఉన్న విశ్వాత్మలందరికీ ఒకే తండ్రి. పితాహమస్య జగతః మాతా దాత పితామహ, 9వ అధ్యాయంలోని 17వ శ్లోకం. అటువంటి భావాలన్నీ మనకి స్మృతిలోకి వస్తాయి. కాబట్టి ఆత్మస్మృతి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే దయ అనేది మనకి జీవితంలో అనుభూతి జరుగుతుంది. అదే శీలం అంటున్నాడు. సో ఈ విధంగా మనం గీతా ఉపనిషత్తు అనుసంధానం అంటున్నాడు. అభయము, అహింస, దయ ఇవన్నీ సాత్విక లక్షణాలుగా భగవద్గీత చెబుతుంది. అభయం అంటే భయము లేనటువంటి స్థితి, నిర్భయత్వము. అర్థమైందండి? అహింస, దయ ఇవన్నీ సాత్విక లక్షణాలుగా భగవద్గీత చెప్తుంది. దయ ఉన్నవాడే నిజమైన ధార్మికుడు. దయ ఉన్నవాడే నిజమైన ధార్మికుడు. నేను ధార్మికంలో అన్ని శాస్త్రాలు తెలుసుకున్నాను, చాలా పెద్దవాడిని అనుకున్నప్పుడు ఇతరుల మీద మనం దయ చూపిస్తున్నామా లేదా? ఆ దయ ఉన్నవాడే అసలైన ధార్మికుడు అంటున్నాడు. లోతైన ఆధ్యాత్మిక సారాంశం ఏమంటున్నాడు? శీలము అంటే నియమాల బంధనము కాదు. శీలము అంటే ఆంతరంగ పవిత్రత, పవిత్రత యొక్క ఫలితము. ఆంతరంగంలో అంతరంటే ఆత్మశుద్ధి. ఎంత శుద్ధిగా ఉంటే మనంత చరిత్ర నిర్మాణం. మనం శీలం అంటే ఏంటి? మనలో ఆ దయా సాగరుడు యొక్క గుణాలన్నీ మనలో వస్తాయి. ఆత్మలో భగవంతుడిచే నిక్షిప్తము చేయబడిన దైవీ గుణాల యొక్క ప్రకాశము. చూసారా? ఎప్పుడైతే ఈ రాజయోగం అనే ప్రక్రియ ద్వారా నేను ఆత్మని, నా తండ్రి పరమాత్మ అనుకున్నప్పుడు పరమాత్మలోని గుణాలు, శక్తులు నాలో ప్రవహిస్తాయి. అప్పుడు ఆ గుణాల యొక్క ప్రకాశం ద్వారా నేను ప్రతి ఒక్కరి పట్ల నేను ప్రేమ, దయ, కరుణ, జాలి ఇవన్నీ చూపించగలుగుతాను, సహాయం చేయగలుగుతాను. నా యొక్క తోటి సోదరాత్మగా నేను గుర్తించగలుగుతాను. తుది సారాంశం ఏమంటుంది? ఇతరుల పట్ల హృదయపూర్వక దయ కలిగి ఉండడమే నిజమైన శీలము. చూసారా? దయ, అందరినీ గౌరవించాలండి. ఆధ్యాత్మికత మనకు అదే ముఖ్యమైనటువంటి ఆ విషయాన్ని చెప్తుందండి. ఇది నిగూఢ సత్యం. అందరినీ గౌరవించాలి. సాటి మనిషిని మనం మనిషిగా గౌరవించాలి. వారిని కూడా పరమాత్మ సంతానంగా గుర్తించాలి. తోటి సోదరాత్మగా, కేవలం సర్వమానవ సోదర భావము, వసుదైవ కుటుంబకము, యూనివర్సల్ బ్రదర్హుడ్, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనుకుంటే ప్రయోజనం లేదండి.
ఏ విధంగా మనం ఏదైనా ఒక 0.1% అయినా ఒక ముందడుగు వేసి మా సాటి మనిషిని మనం ఏదైనా సహాయం చేయడానికి, జ్ఞానోదయం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదండి. ఒక వ్యక్తితో మనం ప్రేమని పంచాలంటే మీరు ఏదైనా డబ్బు ఖర్చు అవుతుందా? మీ ఆస్తులన్నీ కరిగిపోతాయా? చెప్పండి, మీ ఇంట్లో ఉన్న ఈ ఆస్తులన్నీ పోతాయా? బంగారం పోతుందా? లేదు. కాస్త పలకరించండి. ఎప్పుడు పలకరించగలుగుతారు? మీరు ఆత్మగా అనుభూతి చేసుకున్నప్పుడు. నేను ఆత్మను, ఈ దేహము నాది అన్న భావన మీలో ఉత్పన్నమైనప్పుడే సాటి మనిషిని కూడా ఆ విధంగా చూడగలుగుతారు. అందుకని ఏం చెప్తున్నాడు? ఇతరుల పట్ల హృదయపూర్వక దయ కలిగి ఉండడమే నిజమైన శీలము. ఇదే యుధిష్ఠిరుని జ్ఞానమయమైన సమాధానము. మహాభారతములోని యక్ష ప్రశ్నల అమృత సారం అంట. అమృత సారం, జ్ఞానామృత సారం ఏంటి? ఇతరులను కూడా మనము అదే దృష్టితో చూసి, ప్రతి ఒక్కరిని కూడా ఆత్మ అన్న భావంతో చూసి, సోదర భావంతో వారికి ఆ విధంగా మనం దయ చూపించడమే అసలైన శీలము అంటున్నారు. ఉపనిషత్తుల్లో కూడా కొన్ని ఉన్నాయండి. మామూలుగా నోట్ చేసుకున్నాను. ఈశావాస్య ఉపనిషత్తు మంత్రంలో మంత్రం 6లో ఉందంట. కేవలం ఇప్పుడు దాన్ని డీటెయిల్గా మనం చర్చించుకోవట్లేదు. ఇదివరకు కొన్ని మంత్రాలు మనం చర్చించుకున్నాము. ఎస్తు సర్వాణి భూతాన్యాత్మన్యేవానుపశ్యతి అన్నాడు. దీని భావార్థం ఏంటంటే సర్వ ప్రాణులలో ఆత్మను చూసేవాడు ఎవరిని ద్వేషించడు. ఎంత బాగా చెప్పాడు చూసారా? హాని చేయడు, దయయే ప్రాణుల ధర్మము అన్నాడు. చాందోగ్య ఉపనిషత్తు 3.17.4 అంటే 3.17.4లో ఏమంటున్నాడు? దానం దమశ్చ దయాచ. భావార్థము దానము, నియంత్రణ, దయ, ఇవే ధర్మాచరణ. దయ లేకుండా ధర్మము సంపూర్ణము కాదు. నేను ధర్మ మార్గంలో నడుస్తున్నాను అంటే 100కి 100% మీరు దయా హృదయులై ఉంటారనమాట. అది ఆ విధంగా ఉన్నప్పుడే మీరు ధర్మ మార్గంలో నడుస్తున్నట్లు లెక్క. ఇంకొకటి బృహదారణ్యక ఉపనిషత్తు 5.2.3 ఈ మంత్రం ఏం చెప్తుంది? ప్రాణుల పట్ల కరుణ చూపించమని ఈ యొక్క మంత్రం ఉపదేశిస్తుంది. ఇది సర్వజీవుల ధర్మము. ప్రతి ఒక్కరూ కూడా పరస్పరము ఆ విధంగా ఒక సోదర భావంతో మనం ఉండాలి అని చెప్పి భగవద్గీత పరంగా ఒక్కసారి 2-3 శ్లోకాలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. భగవద్గీతలో కూడా దయ గురించి ఏం చెప్పాడు? దయ గురించి ముఖ్యంగా చెప్పాలంటేనండి 16వ అధ్యాయంలో మొదటి 3 శ్లోకాలలో 26 దివ్య గుణాలు ఉన్నాయి. అందులో మీరు రెండవ శ్లోకాన్ని తీసుకుందాం. 16వ అధ్యాయం రెండవ శ్లోకం ఏమిటంటే ఆ రెండవ శ్లోకం ఏంటి? అహింస సత్యం అక్రోధ త్యాగ శాంతి అపైశునం దయా భూతేష్వ అన్నాడు. దయా భూతేష్వ అంటే విశ్వాత్మలందరూ పట్ల నీవు దయ చూపించటం. అటువంటి శక్తి ఎప్పుడు వస్తుంది? పరమాత్మతో నువ్వు యోగం చేస్తే అది ఒక దైవీ గుణం అంటున్నాడు.
నేను దయాభూతేష్వ అలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. అక్కడ 16వ అధ్యాయం 2వ శ్లోకంలో మనకు ఆ విధంగా దైవీ గుణాలలో దయ స్పష్టంగా చెప్పబడింది. శీలవంతుడి గుర్తు ఇదే అంటున్నాడు. అదేవిధంగా 12వ అధ్యాయములోని 13వ శ్లోకం అద్వేష్ట సర్వభూతానాం. చూసారా, అద్వేష్ట సర్వభూతానాం అంటే వచ్చింది? ఎవరి పట్ల ద్వేషము ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎవరిని ద్వేషించకూడదు. ఎవరి పాత్ర వాళ్ళది, ఎవరి సంస్కారాలు వాళ్ళది. వాళ్ళ సంస్కారాలు అనుగుణంగా వారు సంకల్పాలు కానీ, వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ కర్మలు కానీ చేస్తున్నారు. ఒకటి, వాళ్ళు చేసే కర్మలు మీకు విరుద్ధంగా ఉంటే, మీకేమన్నా కాస్త హాని కలిగించే విధంగా ఉంటే, దుఃఖం కలిగించే ఉంటే కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మీ కంట్రోల్లో ఉంటే, వాడి సంస్కారాల ప్రకారంగా వాడి రావణాసురుడి యొక్క కంట్రోల్లో ఉన్నాడు, నేను భగవంతుడి కంట్రోల్లో ఉన్నాను. కాబట్టి ఈ విధంగా అటువంటి మాటలు ఎంతవరకు మనం అర్థమవుతుంది తీసుకోవాలి అంతవరకు తీసుకుంటాం. మిగతా ఈ చెవితో వింటాం, ఈ చెవితో విడిచిపెడతాం. వాడి పట్ల కూడా శుభ భావన పెట్టుకుంటాం. వాళ్ళలో కూడా పరివర్తన రావాలి, వాళ్ళు కూడా పరమాత్మని పొందాలి. తోటి సోదరాత్మ ఈ రోజున అజ్ఞానంలో ఉన్నారు, జ్ఞానం ఆధారంగా వాళ్ళని కూడా చైతన్యపరచాలి అనుకుంటాం. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ అన్నాడు. చూసారా, మిత్రత్వం అంటే ఫ్రెండ్షిప్, కరుణ అంటే మళ్ళీ కంపాషన్, మెర్సీ. చూసారా, దయ, కరుణ, జాలి ఇవన్నీ అక్కడ వస్తాయి. అక్కడ అది తీసుకున్నట్లయితే ద్వేషము లేనివాడు, కరుణ కలిగిన వాడు అతడే భగవంతుడికి ప్రియుడు. యో మద్భక్త సమే ప్రియ అంటాడు. అటువంటి వాడే భగవంతుడికి అత్యంత ప్రియుడు. సో అంటే కరుణ అనేది భగవంతుడికి నచ్చిన లక్షణం. భగవంతుడికి నచ్చిన లక్షణం అంటే నాకు కూడా నన్ను, నా జీవితాన్ని ఉన్నతంగా నడిపించే లక్షణం, శీల లక్షణం అంటున్నాడు. మరొకటి ఇంకొకటి 13వ అధ్యాయంలోని 7వ శ్లోకం, అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మ వినిగ్రహ. అందులో ముఖ్యంగా మీకేంటి అక్కడ ఏమన్నాడు? క్షాంతి అన్నాడు. శాంతి అంటే కూడా అక్కడ మీకేమొస్తుంది? క్షమాగుణము. ఇది ద్వేషగుణం కాదు, క్షమించు, పర్వాలేదు, అజ్ఞానంలో ఉన్నాడు. అర్థమైందండి? నేను భగవంతుణ్ణి పొందాను, వాడు పొందలేదు. పొందలేని వాడు న్యాచురల్లీ ఆ విధంగానే బిహేవ్ చేస్తాడు. నేను భగవంతుడి యొక్క గుణాలు, శక్తులు నా ఆత్మలో నిండుగా ఉన్నాయి. నిత్యము నేను రాజయోగ ప్రక్రియను అనుభవం చేస్తూ ఉన్నాను, అభ్యాసం చేస్తూ ఉన్నాను. కాబట్టి శుభభావన, శుభకామన. ఈ రోజు కాకపోతే రేపైనా తెలుసుకుంటాడు. ఇదన్నమాట అతడే భగవంతుడికి ప్రియుడు అన్నాడు. చూసారా, ద్వేషము లేనివాడు. ఇక్కడేమన్నాడు? ఆర్జవం అంటే సరళత. ఇది జ్ఞానానికి సూచికలు, దయ మూలంగా పుట్టిన శీల గుణాలే. ఇవన్నీ చెప్పుకున్నామండి. లాస్ట్లో ఇంకా ఆధ్యాత్మిక సారాంశం ఏంటంటే, గీత ఏం చెప్తుంది? దయను దైవీ గుణంగా తెలిపింది. దయ అంటే మామూలు గుణం కాదు, దైవీ గుణము, భగవంతుడి గుణము. భగవంతుడు కూడా మనల్ని క్షమిస్తాడు, దయ చూపిస్తాడని దయ చూపించాలని కోరుకుంటాం కదా. ఎన్ని రకరకాల తప్పుడు మార్గాలు, తప్పుడు పనులు చేస్తున్నాం, అయినా పరమాత్మ రక్షించాలి, భగవంతుడా తప్పైపోయింది, యానికానిచ పాపాని జన్మాంతర కృతానిచ అంటూ మనం భగవంతుని వేడుకుంటాం. సో మనం కూడా అదే కర్తవ్యాన్ని ఇతరుల పట్ల మనం చెయ్యాలి అంటున్నాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ దయ ఆత్మస్వరూపము, ఆత్మభావంలో ఉన్నప్పుడు శీలము సహజంగా వెలుగుతుంది. తుది సూత్రం ఏంటండి? శీలం అంటే దయ, దయ అంటే ఆత్మధర్మము. ఇదే యక్ష ప్రశ్న కిం శీలంకు ఉపనిషత్ గీతా సమ్మిళితమైన సంపూర్ణ సమాధానము. ఒక్కసారి గమనించండి, ఈశావాస్య ఉపనిషత్తు భావార్థం భావార్థం ఏంటి? సర్వభూతేషు ఆత్మదర్శనం అంటే మనం చదువుకున్నాం, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అన్నింటిలోనూ ఆత్మను చూడగలిగేవాడే ఇతరులకు హాని చేయడు. ఇది దయకు మూలమైన శీలం. లాస్ట్ వాక్యం అండి, శీలము దయతో సంబంధము, భేద దర్శనము అహంకారము. నేను వేరు, నా కులం వేరు, నా జాతి వేరు, నా వర్ణం వేరు, నా దేశం వేరు, నా భాష వేరు అనుకుంటే ఏమవుతుందండి? అది భేద దర్శనం అంటున్నాడు, అది ఆత్మదర్శనము కాదు. భేద అహంకారము హింస. ఏకత్వ దర్శనం అంటే ఒకటే భగవంతుడి సంతానం అనుకున్నప్పుడు దయ, అది శీలం అనేది మనకు వస్తుంది. అందుకే ఉపనిషత్ స్పష్టంగా చెబుతుంది, ఏకత్వాన్ని దర్శించిన వాడే సహజంగా దయకలవాడు. ఆధ్యాత్మిక సారాంశం ఆఖరి మహావాక్యము, శీలం అనేది ఆచరణలో పెట్టే నియమము కాదు, అది ఏకత్వ జ్ఞానముతో పుట్టే సహజ గుణము. అంటే పరమాత్మని గుర్తించినప్పుడే ఈ యొక్క రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మనము ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాము. దయ అనేది న్యాచురల్గా వస్తుంది అనమాట. మనమే అర్థం చేసుకుని వాడు పొద్దున్న చదువుకున్నాను కదా దయ చూపించమన్నాడు కాదు, న్యాచురల్గానే వస్తుంది మనలో. ఎందుకంటే దయాసాగరుడితో, కరుణాసాగరుడితో మనము నిరంతరము ఆత్మ ఆ విధంగా ఆత్మగా అనుభవం చేసుకుని పరమాత్మతో సంలగ్నములో ఉన్నాము కాబట్టి. ఇప్పుడు అక్కడితో ఈ యొక్క యక్ష ప్రశ్న 73 అయిపోయిందండి. తదుపరి ఎపిసోడ్లో 74వ ప్రశ్నను తీసుకుందాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనము చర్చించుకోవాల్సింది ఏంటంటే ఒక గీతా శ్లోకాన్ని చర్చించుకుందాం. అర్థమైందని గీతా శ్లోకాన్ని ఒకసారి చూడండి. బుద్ధి అన్న పదం ఉన్నటువంటి శ్లోకాలన్నీ నేను లిస్ట్ అవుట్ చేశాను. ఇప్పటికి సుమారుగా 53 శ్లోకాలు లిస్ట్ అన్నమాట. ఇందులో నేను కూడా ఒక 25 శ్లోకాలతో చర్చించుకుంటున్నాం. నా నంబర్ కూడా తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను మీకు, నంబర్ చూసుకొని. ఇప్పుడు 8వ అధ్యాయంలోని 7వ శ్లోకం అండి. ఇందులో ఏమంటాడంటే, అంతిమ స్థితిలో నీవు పరమాత్మని స్మృతి చెయ్యాలి అంటాడు. అంతిమ స్థితి లాస్ట్ స్టేజ్, ఆఖరి సంకల్పము, ఈ శరీరం త్యాగం చేసే ముందర, దేహత్యాగం అంటే మరణము, ఇలాగ ఆత్మ వెళ్ళిపోయే ముందర నీ యొక్క స్మృతి పరమాత్మ మీద ఉండాలి అంటాడు. అందులో గీతలో 8వ అధ్యాయంలో ముఖ్యంగా 8వ అధ్యాయం తీస్తే మీకు 5వ శ్లోకం నుంచి 5, 6, 7 ఇవన్నీ కనబడతాయి. జస్ట్ మీకు రెఫరెన్స్ కింద ఇస్తాను. మీకు 8వ అధ్యాయంలో ముఖ్యంగా అంతిమ సమయంలో ఎలా ఉండాలని చెప్తాడు. 5వ శ్లోకం అంతకాలేచ మామేవ స్మరణ ముక్త్వా కళేబరం, అది 8:5. 8:6లో ఏం చెప్పాడు? అంతిమ నీ యొక్క సంకల్పం ఎలాగుంటే దాని ఆధారంగా తదుపరి జన్మ ఉంటుంది. దాన్నే శాస్త్రాలు ఏం చెప్పారు? అంతమతే సోగతి అంటాడు. నీ అంతిమంలో నీ మతి ఎలాగుంటే నీ గతి ఎలాగుంటుంది. అందుకనే చూసారా, చిట్ట చివరి సమయంలో రామకృష్ణ అనుకోండి, ఈ విధంగా చెయ్యండి, ఇవన్నీ వద్దండి, ఈ ఆస్తులు మీకు కూడా వచ్చేవి కాదు, మీ బంధువులు కూడా రారు, ఎవరు రారండి, ఇంకవన్నీ విడిచిపెట్టండి, పరమాత్మ స్మృతి చేయండి, మీరు నమ్ముకున్న దైవాన్ని స్మృతి చేయండి అంటారు. అది ఎక్కడుంది? 6, 8వ అధ్యాయంలో 6వ శ్లోకంలో యం యం వాపి స్మరణ్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావిత. నీవు ఎటువంటి భావంతో నీవు శరీరాన్ని విడిచిపెడతావో ఆ విధంగా కళేబరం అంటే అదనమాట. ఈ శరీరము శవముగా మారటము, ఆత్మ వెళ్ళిపోయిన పరిస్థితి. అప్పుడు నీవు ఏదైతే తలుచుకుంటావో అటువంటి స్థితి నీకు అటువంటి స్థితిని పొందుతావు. ఇప్పుడు దాని ఆధారంగా మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చర్చించుకోబోయే శ్లోకము 8వ అధ్యాయంలోని 7వ శ్లోకం అండి. తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం మాం ఏవ ఏష్యసి అసంశయం. నువ్వు నన్ను పొందుతావంటున్నాడు. ఎప్పుడు? ఇప్పుడు ఇందాక 2-3 శ్లోకాలు చెప్పుకున్నాను చూసారా. తస్మాత్ అందువలన సర్వేషు కాలేషు అన్నాడు. రెండు విషయాలండి. సర్వేషు కాలేషు అంటే ఏమిటి? ఇప్పుడు సర్వేషు కాలేషు నన్ను స్మృతి చేయమంటున్నాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. ఇక్కడ జస్ట్ మీకు కొంచెం బుద్ధినేత్రం తెరుచుకుంటే సత్యత ఆధారంగా మీరు కొంచెం అర్థం చేసుకోగలిగితే చాలా సులభం అవుతుంది. ఇక్కడ మనం ఏంటంటున్నాం, యుధ్యచ అన్న పదాన్ని భక్తి మార్గంలో ధార్మిక కోణంలో ఏమర్థం చేసుకున్నారు? ఇది ఒక భయంకర యుద్ధంగా అర్థం చేసుకున్నారు. యుద్ధం ఎన్ని రోజులు జరిగిందండి? మళ్ళీ భక్తి మార్గం వాళ్ళు చెప్పిన ప్రకారంగానే శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ప్రవచనకర్తలు ఏం చెప్తున్నాయి, ధర్మ గ్రంథాల్లో ఏముంది? 18 రోజులు జరిగింది అని ఉంది. 18 రోజులు జరిగితే 18 రోజులు నన్ను గుర్తించని అనాలి కదా. సర్వేషు కాలేషు అని ఎందుకన్నాడు? సర్వేషు సర్వావేళ సర్వావస్థల ఎందును అంటే ఈ శరీరం విడిచిపెట్టేంత వరకు నాయనా నా స్మృతిలో ఉన్నవయ్యా అని అర్థం. అక్కడ యుద్ధం అనేది భౌతిక హింసాత్మక యుద్ధము కాదు, ఆంతరిక ఆధ్యాత్మికంగా మనలో ఉన్నటువంటి విషయ వికారాలు, దానికి మూల కారణము దేహాభిమానము, దీనితో మనము చేసేటువంటి యుద్ధము, ఇవే మనకి శత్రువులు అని మన అనేక శ్లోకాల్లో గీతలు చెప్పడం జరిగింది. కామము, క్రోధము, లోభము, మోహము, అహంకార పంచ వికారాల వలయం నుండి బయటికి రండి, అవి మీ జీవితాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. ఇప్పుడు ఈ కోణంలో అర్థం చేసుకుంటే, ఇప్పుడు చూడండి, మూడో అధ్యాయం 37 శ్లోకం మనం చర్చించుకున్నాం. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విద్యేన ఇహ వైరిణం అన్నాడు. వైరి అంటే శత్రువు కదండి. సో ఈ శత్రువు అంటే కామం ఒక శత్రువు, క్రోధం ఒక శత్రువు అన్నాడు. అది రజోస్థానం అంటే మిమ్మల్ని ద్వాపరయుగంలో పడేస్తుంది, సత్య త్రేతాయుగాల్లోకి రాకుండా చేస్తుంది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. ఆంతరికంగా విషయ వికారం వదిలించుకునే యుద్ధము నిరంతరము నన్ను స్మరణ చేసుకుంటూ నువ్వు చేయవయ్యా సర్వవేళ సర్వావస్థల యందు. ఆ విధంగా చేస్తే ఏమవుతుందంట, ఎలా చేయాలంటే అది కూడా చెప్తున్నాడు. మై అర్పిత మనోబుద్ధి, నీ మనసు బుద్ధి నాకు అర్పించి చెయ్యి. అర్థమైందండి? అప్పుడు ఏమవుతుంది, మామేవ మామే వైశ్యస్య, మా అంటే దాన్ని విడగొడితే మాం ఏవ ఏష్యసి అంటే నన్ను పొందుతావు. అసంశయం అంటే ఎటువంటి సంశయము లేకుండా నీవు నన్ను పొందుతావు అంటున్నాడు. అర్థమైందండి? ఇప్పుడు ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ ఒక్క విషయం మీకు చెప్పేసి ఈ యొక్క ఎపిసోడ్ని మనం పూర్తి చేద్దామండి. ఇక్కడ ఏమంటున్నాడు, శరీరముతో కర్తవ్యాలు చేస్తూ ఆత్మగా పరమాత్మను నిరంతరము స్మరించు, మనస్సు బుద్ధిని నాకు అర్పించు, అప్పుడు నీవు నన్నే నిశ్చయముగా అప్పుడు నన్నే నిశ్చయముగా పొందుతావు. నన్ను పొందాలి. మాం అనుస్మర యుద్ధ. మామంటే ఏంటి? నేను. మామంటే నేను అన్నాడా, మేము అన్నాడా? నన్ను అంటే నేను ఎవరిని అన్న సంగతి నువ్వు గుర్తించాలి. నేను ఎవరిని నేను గుర్తించాలంటే నిన్ను నీవు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆత్మ అనుభూతి ద్వారా పరమాత్మ అనుభూతి, self realization leads to God realization. అర్థమైందండి? సో ఆ విధంగా నన్ను నువ్వు స్మృతి చేసినట్లయితే పరమాత్మని నిరంతరం స్మరించు, మనసు బుద్ధిని నాకు అర్పించు, అప్పుడే నన్ను నిశ్చయముగా పొందుతావు. అంటే శాంతి, పవిత్రత, ఆనంద స్థితిని అనుభవం చేస్తావు. ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నానండి. ఈ శ్లోకంలో రెండు ముఖ్యమైన విషయాలు ఇంతకుముందు చెప్పాను. సర్వేషు కాలేషు అంటే అన్ని కాలాల యందు అన్నప్పుడు ఒక శరీరధారి భగవంతుడు కాదు అన్న విషయం అర్థమవుతుంది. ఒక శరీరధారి అన్ని కాలాల యందు నన్నే గుర్తు చేయాలి అనడలేండి. ఎందుకంటే అన్ని కాలాల్లో ఉండలేడు. శరీరధారి ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. ఆయన యొక్క పాత్ర అయిపోతే వెళ్ళిపోతాడు. ఇక్కడ పరమాత్మ సదా ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకని ఇక్కడ ఎప్పుడు ఏమన్నాడు, అన్ని కాలాల యందు శరీరధారి అయిన భగవంతుడిని అనుసరించడం కుదరదు. శరీరధారి అయిన భగవంతుడిని అనుసరించడం కుదరదు. ఒక ఎవరో గురువు గారిని మీరు భగవంతుడిగా తీసుకున్నారు అనుకోండి, లేకపోతే ఈ విధంగా ఒక సాధువు సన్యాసిని తీసుకున్నారు, గురువుగారు మంత్రం ఇచ్చారు, మీరు మీ శరీరం విడిచిపెట్టేటప్పుడు గురువు గారి శరీరం విడిచిపెట్టారనుకోండి, దానివల్ల ఉపయోగం ఏంటి? అందువలన శరీరధారిని సదాకాలికంగా అనుసరించడం కుదరదు. రెండవది ఇక్కడే ఉన్నాడు, అదే సర్వేషు కాలేషులో ఇందాక చెప్పాను కదా, యుద్ధము కేవలం 18 రోజులే జరిగింది, సదాకాలికము కాదు. అంటే యుద్ధము హింసాత్మక యుద్ధము కాదు, ఆంతరిక యుద్ధము అన్న విషయము స్పష్టం అవుతుంది. ఇప్పుడు ఒక్కసారి గీతలో ఈ 8వ అధ్యాయంలోని 7వ శ్లోకంలో ఏ విధంగా భాష్యకారులు వ్రాసారో తెలుసుకొని ఈ యొక్క ఎపిసోడ్ని మనం సంపన్నం చేసుకుందామండి. తస్మా సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. జాగ్రత్త వినండి. కావున ఓ అర్జున, నీవు సర్వదా నన్ను స్మరించుతుండుము. యుద్ధమును అంటే బ్రాకెట్లో ఇచ్చాడు, కర్తవ్య కర్మను కూడా చేయుము. ఈ విధముగా నీ మనోబుద్ధులను నాయందే నిలిచి ఉన్నచో నిజముగా అంటే బ్రాకెట్లో మళ్ళీ నిస్సందేహముగా నన్నే పొందెదవు. భగవంతుని పొందే మార్గము చెప్తున్నారు కదా, భక్తి మార్గంలో భాష్యకారులు కూడా చెప్పారు కదా. అయినా కూడా నన్ను పొందుతావు నన్ను పొందుతావు అంటే అసలు ఎవరు మనం పొందామా? ఎవరైనా పొందారా? ఎప్పుడైనా ఆలోచించామా మనం? ఇక్కడతో మనం ఈ చర్చను ముగించుకుందాం. తదుపరి ఎపిసోడ్లో మనము ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సూత్రం ఏదైతే ఉందో ఉపనిషత్తుల్లో వెల్లడించినటువంటి సూత్రాన్ని మనం చర్చించుకుందాం, లోతైన తత్వాన్ని. అదేవిధంగా ధార్మికము ఆధ్యాత్మిక మధ్య ఉన్న భేదాన్ని, మరొక భేదాన్ని, మళ్ళీ మనం ఇంకొకటి ఏంటంటే యక్ష ప్రశ్నల్లో మనం 74వ ప్రశ్న మనం చర్చించుకోబోతున్నాం. అంతవరకు సెలవండి. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికతో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం.